హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చిమిర్చి టమాటోతో పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా ఒకసారి చూసి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఇలా పచ్చడి చేసుకొని నెయ్యి వేసుకొని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఈ వీడియోలో చెప్పిన విధంగా చూసి ట్రై చేయండి, మీరు కూడా ఖచ్చితంగా ఇష్టపడతారు. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక కడాయిని పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక మీకు కారానికి సరిపడినట్టు ఇలా పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా తుంచుకొని వేసుకోవాలి. దోరగా సిమ్లో పెట్టుకొని పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయి కొంచెం దోరగా ఫ్రై అయిపోయాక కొద్దిగా జీలకర్రని, అలాగే దీంట్లో ఒక 3 నుంచి 4 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టి మగ్గించుకున్నారంటే త్వరగా మగ్గిపోతుంది. మూత తీసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని పూర్తిగా టమాటాలు మగ్గే వరకు చూసుకొని మగ్గించుకుంటూ ఉండాలి. తర్వాత ఇందులోనే ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 5-6 వెల్లుల్లిపాయల్ని తొక్కవలుచుకొని వేసుకోవాలి. అలాగే పచ్చడికి తగినట్టు పులుపు కోసం కొంచెం చింతపండుని అలాగే కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి అన్నింటినీ మగ్గించుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ కొత్తిమీర అంతా మగ్గే వరకు మగ్గించుకున్న తర్వాత పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. తర్వాత వేరే ప్యాన్లో ఇలా నువ్వులు కొన్ని పల్లీలని వేసుకొని దూరగా వేయించుకొని ఇలా పల్లీల పైన ఉండే తొక్కవలిచి పెట్టుకొని వీటిని కూడా పక్కన రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు పొట్టు తీసిన పల్లీలని ఇంకా నువ్వులని చల్లారిపోయాక ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని మెత్తని పౌడర్ లాగా పట్టుకోవాలండి. ఇలా పల్లీలు నువ్వులని మెత్తని పౌడర్ లాగా పట్టుకున్న తర్వాత పచ్చిమిరపకాయ టమాటా మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఇందులో పచ్చడి తగినట్టుగా ఉప్పుని వేసుకోవాలి. ఇలా వేసుకొని మిక్సీని ఆపుకుంటూ తిప్పుకుంటూ పట్టారంటే మన టమాటా పచ్చిమిర్చి చట్నీ రెడీ అయిపోయిందండి. చూసారుగా ఎంత బాగా రెడీ అయిపోయిందో, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. నోరు రుచిగా లేనప్పుడు ఇలా పచ్చడి చేసుకొని తిన్నారంటే అదిరిపోతుంది. ఇంకా వేడివేడి అన్నంలో చట్నీ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ చెప్పనక్కర్లేదండి. ఖచ్చితంగా మీరు కూడా ఈ పచ్చడి టేస్ట్ చేయాలంటే ఒకసారి చూసి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.